హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజైతే నేను లంచ్ బాక్స్లోకి ఈ రైస్ అయితే చేశానండి. మనం లేట్గా లేచినప్పుడు కర్రీ వండటానికి టైం సరిపోనప్పుడు ఇలాంటి రైస్ చేసుకుంటే మనకి lunch box అనేది ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాకపోతే పిల్లలకి చేసేటప్పుడు కొద్దిగా ఎగ్ కొట్టి వేస్తే ఇంకా చాలా ఇష్టంగా తింటారనమాట. మనం లేవగానే కుక్కర్లో రైస్ పెట్టుకుంటాం కదండి, అది 10 మినిట్స్లో రైస్ అనేది ఉడికిపోతుంది. ఈలోపు మనం మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. ఉడికిన రైస్ని ఒక వెడల్పు గిన్నెలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే తొందరగా ఆరిపోతుందండి. ఆరిపోయేలోపు మనము స్టవ్ పైన బాండీ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆ క్వాంటిటీకి తగ్గట్టు మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో గరం మసాలా దినుసులు వేసుకోవాలండి. నేనైతే చెక్క, లవంగ, షాజీరా, బిర్యానీ ఆకు, యాలకు ఒకటి వేసానండి. అన్నీ 1 1 వేసాను, మరీ ఎక్కువ ఘాటు రాకుండా. ఇవన్నీ కొద్దిగా వేడయిన తర్వాత దీంట్లో కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత ఫ్లేమ్ని చిన్నగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన పుదీనా, అల్లము వేసుకోవాలి. ఇప్పుడే జీడిపప్పు కూడా వేస్తున్నానండి. ఫస్ట్ వేయలేదు, ఎందుకంటే ఫస్ట్ వేస్తే మళ్ళీ దాన్ని తీసి పక్కన పెట్టాలి, అందుకని లాస్ట్లో వేస్తున్నాను అనమాట జీడిపప్పు. ఈ పుదీనా అల్లము బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆరబెట్టుకున్న రైస్ ఈలోపు ఆరిపోతుంది కదండి. రైస్ అనేది ఆరబెట్టుకున్న రైస్ వేసుకొని సాల్ట్ కూడా ఒకేసారి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతా రైస్లోకి కలిసేటట్టు తిప్పుకుంటూ ఉండాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఇంకోసారి కలుపుకుంటే రైస్ అనేది తయారవుతుందండి. టేస్ట్ మనకి పలావ్ రైస్ టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని ప్లెయిన్గా అయినా తినచ్చు, లేకపోతే రైతాలో కూడా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రైస్ ట్రై చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.